హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా మందికి తలలోని పేలు కానీ ఈలు కానీ రావడం సహజమే. కానీ అది తగ్గించాలంటే దానివల్ల వచ్చే బాధలు, దానివల్ల ఎన్నో మీరు చేసే ప్రయత్నాలు, బాధపడే వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. నేను చెప్పినట్టు చాలా సింపుల్ న్యాచురల్ చిట్కా ఒకటి చెప్తాను. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు సేవ్ చేసుకోండి. అదేంటంటే ఈ వర్షాకాలంలోపు అంటే ఈ సీజన్లోని ఎక్కడ పడితే అక్కడ సీతాఫలం చెట్లు దొరుకుతుంది. లేదు మీ ఇంటి పెరట కానీ ఎక్కడ సీతాఫలం చెట్లు లేదని అనుకో, మార్కెట్లోని ఎక్కడ పడితే అక్కడ ఈ సీజన్లోని సీతాఫలం పళ్ళు అమ్ముతూ ఉంటారు. ఆ పళ్ళు ఇంటికి తెచ్చిన తర్వాత మీరు తినాల్సిన పళ్ళంతా తినేయండి. కానీ బయట పిక్కలు జల్లేస్తూ ఉంటాం చూడు, ఆ బయట పిక్కలంతా కలిపి జత చేసుకుని ఒక దగ్గర పెట్టుకోయండి. అది ఎందుకు పెట్టుకోమని చెప్పాను అంటే దాంతోనే మనకు పని ఉందన్నమాట. ఆ పిక్కలంతా నీటిలో నానబెట్టేసి మెత్తగా రుబ్బేయండి. రుబ్బుతారో మిక్సీలో వేసి ఆడిస్తారో ఏం చేస్తారో కానీ మెత్తగా ముద్దలుగా అయిపోవాలన్నమాట. ఆ మెత్తని ముద్ద.